Good morning everyone. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ వీడియో చేయబోతున్నాం. యాక్చువల్గా నేను ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను కార్డియాక్ పెయిన్ గురించి. ఈరోజు డిస్కషన్ చేద్దామని. ఈరోజు మీకు కార్డియాక్ పెయిన్ అంటే గుండె నొప్పి గురించి మీకు కంప్లీట్గా అవగాహన కల్పించడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే గుండె నొప్పికి చాలామంది గురి కావడం అనేది జరుగుతుంది. ఈ గుండె నొప్పిని నెగ్లెక్ట్ చేసేటప్పుడు అది హార్ట్ అటాక్, గుండెపోటుగా మారి ప్రాణం మీదకి తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. అందుకే ఈ యొక్క ఇంపార్టెంట్ వీడియోను దయచేసి అందరూ నా ఫ్రెండ్స్ కావచ్చు, నా మిత్రులు కావచ్చు, నా శ్రేయాభిలాషులు కావచ్చు, అందరూ కూడా వాళ్ళకున్న గ్రూపుల్లో మరియు వారికున్న కాంట్రాక్టర్లు ఈ యొక్క వీడియోను షేర్ చేసి అందరికీ ఈ యొక్క ఇంపార్టెంట్ నాలెడ్జ్ని తెలిసేటట్టు చేయాలని నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నా. ఇప్పుడు నేను కార్డియక్ పెయిన్ యొక్క లక్షణాలు, కార్డియక్ పెయిన్ ఎలా ఉంటుంది, హార్ట్ అటాక్ వచ్చే ముందు మనకి కార్డియక్ పెయిన్స్ ఎట్లా ఉంటాయి, లక్షణాలు, కార్డియక్ పెయిన్ రావడానికి కారణాలు, ఈ రెండు కూడా మీకు కంప్లీట్గా వివరించడం అనేది జరుగుతుంది. ఫస్ట్ మనకి హార్ట్ అటాక్ వచ్చే ముందు కార్డియక్ పెయిన్స్ ఎట్లా మనం అబ్జర్వ్ చేయాలి. మనకి ఫస్ట్ పెయిన్ వచ్చేటప్పుడు, కార్డియక్ పెయిన్ వచ్చేటప్పుడు ఈ ఛాతీలో మధ్య భాగంలో పెయిన్ వస్తుంది. ఈ మధ్య భాగంలో పెయిన్ వచ్చి ఈ పెయిన్ అనేది లెఫ్ట్ సైడ్ పాక్కుంటూ పోతుంది. ఈ లెఫ్ట్ సైడ్ అనేది వెడం వైపు అనేది ఈ పెయిన్ వెళ్తుంది. అట్లా మనకి పెయిన్ లెఫ్ట్ సైడ్ వెళ్ళి చెస్ట్లో పెయిన్, చెస్ట్లో మిడిల్లో మనకు పెయిన్ ఎక్కువ అనిపించి ఊపిరి తీయడానికి కూడా కొంచెం కష్టం అనిపించి ఊ ఈ చెస్ట్ మొత్తం అంతా కూడా పట్టుకున్నట్టు అనిపిస్తుంది. అట్లా కానీ అనిపిస్తే మనం దాన్ని కార్డియక్ పెయిన్గా భావించవలసి వస్తుంది. అప్పుడు మనం కార్డియక్ పెయిన్ రూల్ అవుట్ చేసుకోవాలి. అది ఒకటి. ఇంకొకటి, మనకి ఈ పెయిన్ మిడిల్లో స్టార్ట్ అయ్యి ఈ వెడం వైపు వెళ్తూ ఈ చంక కింద భాగం నుంచి, షోల్డర్ కింద భాగం నుంచి ఈ బొట్టల మీద వరకు కూడా తిమ్మిరొచ్చి లాగినట్టు, ఇప్పుడు కరెంట్ షాక్ కొడితే ఎట్లా అనిపిస్తుందో అట్లా అనిపిస్తుంది. రేడియేటిక్ పెయిన్ అంటారు. అలాగ అనిపించితే అది కూడా కార్డియక్ పెయిన్గా కన్సిడర్ చేయవలసి వస్తుంది. అప్పుడు కూడా మనం రూల్ అవుట్ చేసుకోవాలి. నెక్స్ట్ మూడో సింటమ్స్, మనకి నడిచేటప్పుడు, అప్పుడు కూర్చునేటప్పుడు పెయిన్ తగ్గుతుంది, కొంచెం నడవగానే మళ్ళీ పెయిన్ ఎక్కువ అవుతుంది. అలాగే వన్ టూ టైమ్స్ నడిచేటప్పుడు పెయిన్ ఎక్కువైనట్టు, మిడిల్లో చెస్ట్ చెస్ట్ మిడిల్లో పెయిన్ వచ్చి నడిచేటప్పుడు కానీ పెయిన్ ఎక్కువై ఊపిరి తీసుకోవడం కష్టం అనిపిస్తే దాన్ని ఎస్ఓబి అంటారు. అంటే ఆయాసం ఆయాసం వచ్చినట్టయితే దాన్ని కూడా కార్డియక్ పెయిన్గా మనం కన్సిడర్ చేయాలి. మనం ఆల్రెడీగా ఇప్పుడు చెస్ట్ మధ్య భాగంలో పెయిన్ గురించి చెప్పాను, ఎడమ చెయ్యి అండ్ భుజంలో నొప్పి మంట గురించి చెప్పాను, ఆల్రెడీగా నడిచేటప్పుడు పెయిన్ గురించి చెప్పాను, రేడియేటింగ్ పెయిన్ గురించి చెప్పాను. నెక్స్ట్ మనకి ఛాతి మధ్య భాగంలో పెయిన్ వచ్చి ఒళ్ళు మొత్తం సెట్టింగ్ చెమటలు పట్టడం అనేది జరుగుతుంది. ఇలా చెమట పట్టి ఊపిరి తీసుకోవడం అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది. అట్లా అనిపించినప్పుడు కూడా మనం దాన్ని కార్డియాక్ పెయిన్గా కన్సిడర్ చేయాలి. ఈ యొక్క ఏ యొక్క లక్షణం కనిపించినప్పుడు కూడా మనకి కార్డియాక్ పెయిన్ అనిపిస్తుంది. కనుక ఇప్పుడు ఉన్న జనరేషన్లో మనకి ప్రతి మెడికల్ షాప్లో ఫింగర్ ప్రోబ్ అనేది దొరకడం జరుగుతుంది. దాన్ని ఆక్సిజన్ ఫ్లోమీటర్ అంటారు, ఆక్సిజన్ పల్స్ ఆక్సిమీటర్ అని కూడా అంటారు. పల్స్ ఆక్సిమీటర్, ఆ పల్స్ ఆక్సిమీటర్ తీసుకొని మన ఫింగర్కి ఇలా పెట్టుకొని మన బాడీ మనం ఎస్పీ ఓటు అంటాం. ఫింగర్ పెట్టాక అందులో ఎస్పీ ఓటు కనిపిస్తుంది. S P O two normal hundred percentage. ఆ ఎస్పీ ఓటు నైంటీ పర్సెంటేజ్ కన్నా బిలో ఉండి మనకి ఛాతిలో పెయిన్ ఉండి ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటే దాన్ని కూడా మనం కార్డియాక్ పెయిన్గా కన్సిడర్ చేయాలి. ఇవన్నీ కూడా గుండె నొప్పి యొక్క లక్షణాలు. అయితే గుండె నొప్పి యొక్క లక్షణాలు తెలిసేటప్పుడు మనం దాన్ని రూల్ అవుట్ చేసుకోవాలి కంపల్సరీగా. మనం రూల్ అవుట్ చేసుకోవాలనుకుంటే మన దగ్గరలో ఉన్న క్లినిక్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, కంపల్సరీగా మనం అక్కడికి వెళ్ళి ఈసీజీ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ ఈసీజీ అనేది చేసుకున్నట్టయితే అప్పుడు మనకి ఈ ఈసీజీలో ఎటువంటి నార్మల్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా నార్మల్ వచ్చినట్టయితే దాన్ని నార్మల్ పెయిన్గా కన్సిడర్ చేస్తాం. ఒకవేళ ఈసీజీలో అబ్నార్మల్ ఉంటే అది కార్డియాక్ పెయిన్గా కన్సిడర్ చేయాలి. ఒకవేళ మనకి ఈసీజీ అవైలబుల్ లేదు, అప్పుడు మనం ఏం చేయాలి? బ్లడ్ ఇన్వెస్టిగేషన్లో కూడా ఈ కార్డియాక్ పెయిన్కి సంబంధించిన బ్లడ్ టెస్టులు రెండు ఉంటాయి. అవి చేసుకున్నప్పుడు కూడా మనం కార్డియాక్ పెయిన్ కాదనేది రూల్ అవుట్ చేసుకోవచ్చు. అయితే అవి ఏంటి? ఒకటి ట్రాప్ I, ఇంకోటి trap T. Trop I trop T చేసుకున్నప్పుడు దాంట్లో పాజిటివ్ నెగిటివ్ అని తెలుస్తుంది. పాజిటివ్ ఉంటే గుండె సమస్య ఉన్నట్టు, అంటే గుండె నొప్పి అని మనం దాన్ని అనుకోవాలి. ఒకవేళ నెగిటివ్ వస్తే అది normal pain, normal pain treatment తీసుకోవచ్చు. ఒకవేళ ఈ మూడిట్లో ఏదైనా అబ్నార్మల్ ఉంటే కంపల్సరీగా కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే కార్డియాక్ పెయిన్ గురించి కానీ కార్డియాక్ గురించి కానీ కంప్లీట్ నాలెడ్జ్ అనేది కార్డియాలజిస్ట్ ద్వారా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే సరైన ట్రీట్మెంట్ జరిగితే మనకు వన్ టైం పెయిన్ వచ్చేటప్పుడు సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ రిపీట్గా కార్డియాక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉండదు. మనం కార్డియాక్ పెయిన్ నెగ్లెక్ట్ చేస్తే దాన్ని కార్డియాక్ అర అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కార్డియాక్ అరెస్ట్ వరకు తెచ్చుకుంటే మన ప్రాణానికి ముప్పు కూడా ఉంటుంది. కనుక మనం పెయిన్ వచ్చేటప్పుడే, ఈ లక్షణాలు కనిపించేటప్పుడే మనం కానీ నియర్ బై హాస్పిటల్కి వెళ్ళి మనం ఈసీజీ కానీ ట్రాప్ I కానీ ట్రాప్టీ కానీ టెస్ట్ చేసుకున్నట్టయితే దాంట్లో మనకి మన గుండె ఫంక్షనింగ్ కంప్లీట్గా తెలుస్తుంది. కనుక దానికి తగు జాగ్రత్త తీసుకుంటే మనం హార్ట్ అటాక్ హార్ట్ అటాక్కి గురి కాకుండా ఉండొచ్చు. ఎందుకంటే ఈ విషయాన్ని నేను చెప్తున్నాను. ఇప్పుడు చాలామంది ఈ గుండె సమస్యలతో బాధపడి హార్ట్ అటాక్ వరకు తెచ్చుకొని వాళ్ళు ప్రమాదానికి గురి కావడమే కాకుండా వా ఫ్యామిలీ కూడా చాలా ఇబ్బందులకు గురి కావడం అనేది జరుగుతుంది. కావున ఈ యొక్క నాలెడ్జ్ని మాత్రం అందరికీ షేర్ అయ్యేటట్టు షేర్ చేయండి. అయితే మనకి ఆల్రెడీగా లక్షణాలు తెలిసాయి. అయితే ఈ లక్షణాలు రావడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. అయితే ఆ కారణాలు కూడా మీకు తెలియాలి. ఫస్ట్ మనకి స్మోకింగ్ ఏంటి, అందరికీ స్మోకింగ్ చేసే అలవాటు కొంతమందికి ఉంటుంది. కనుక వాళ్ళు దయచేసి వీలైతే స్మోకింగ్ మానేయండి, లేదనుకుంటే స్మోకింగ్ని తగ్గించండి. స్మోక్ చేయడం వల్ల స్మోక్ చేయడం వల్ల ధూమపానం అంటారు. ఈ ధూమపానం వల్ల కూడా కార్డియాక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. కనుక ఈ ధూ ధూమపానం అనేది దయచేసి మానేయండి. నెక్స్ట్ ఒబేసిటీ. ఒబేసిటీ అంటే ఊబకాయం. ఊబకాయం అంటే ఓవర్ వెయిట్. ఒబేసిటీ అంటే ఊబకాయము. ఓవర్ వెయిట్ ఉండేటప్పుడు కూడా కార్డియాక్ మీద లోడ్ పడి కార్డియాక్ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీలైనంత వరకు వెయిట్ నార్మల్గా ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ మధుమేహం మధుమేహం అంటే షుగర్. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా కార్డియాక్ సమస్యలు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒక్కసారి ఈసీజీ అని ఒక టెస్ట్ ఉంటుంది. అది చేసుకున్నట్టయితే నార్మల్ ఉంటే ఓకే, ఒకవేళ అబ్నార్మల్ ఉంటే ఒకసారి కార్డియాలజిస్ట్ కన్సల్టేషన్ తీసుకుంటే మంచిది. అట్లనే అధిక రక్తపోటు అంటే బీపీ, హైపర్ టెన్షన్ అంటారు. ఇది ఉండేటప్పుడు కూడా గుండెపోటు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎవరికైతే మధుమేహం, గుండెపోటు ఉండేవాళ్ళు కంపల్సరీగా ఎవ్రీ సిక్స్ మంత్స్కి లేదా త్రీ మంత్స్కి ఒకసారి ఈసీజీ తీసుకొని కంపల్సరీగా వాళ్ళు రూల్ అవుట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కారణాలే కాకుండా జన్యుపరమైన కారణాలతో కూడా, అంటే వాళ్ళ ఇంట్లో ఇంతకుముందు ఎవరికైనా బీపీ, షుగర్ ఉంటే వాళ్ళకి అవి వచ్చి దాని ద్వారా గుండెపోటు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. దానికి మనం ఎవరు ఏమీ చేయలేము. కానీ మన చేతిలో ఉన్న ఇవి మాత్రం కొంచెం స్మోకింగు, ఆల్కహాలు ఇలాంటి అలవాట్లు ఉంటే తగ్గించుకోండి, లేదంటే కంప్లీట్గా మానేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన మెసేజ్ కనుక అన్ని గ్రూపుల్లో మన మిత్రులందరూ కూడా అందరికీ షేర్ అయ్యేటట్టు చూడండి. అయితే కొన్ని సందర్భాల్లో ఎటువంటి అలవాట్లు లేనప్పుడు, ఎటువంటి సింటమ్స్ లేకుండా వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు కానీ, పొలానికి వెళ్ళేటప్పుడు కానీ, స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, జాబ్ చేయడానికి వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళు కొంత టెన్షన్కి లోన్ అవ్వడం కానీ, టెన్షన్ తీసుకోవడం కానీ, స్ట్రెస్ తీసుకోవడం కానీ, అలాంటి సందర్భాల్లో సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాగ కడా సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయితే వాళ్ళకి మనము సేవ్ చేసే పద్ధతి ఉంటుంది. దాన్ని ఒక ప్రొసీజర్ అంటారు. ఆ ప్రొసీజర్ అందరికీ తెలియాలి కంపల్సరీ. ఈ ప్రొసీజర్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు డైరెక్ట్ వీడియోలో చేసి లైవ్ చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అది చేసినట్టయితే ఈ వీడియో అంతా కూడా లాంగ్ వీడియో అయ్యి ఈ మెసేజ్ని కూడా ఎవరు చూడరు కనుక నేను ఈ వీడియోని ఇంతవరకు ఆఫ్ చేసి నెక్స్ట్ సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయితే మనం పక్కన ఉండేటప్పుడు ఆ కార్డియాక్ అరెస్ట్ అయ్యే వ్యక్తిని ఎట్లా కాపాడాలి అనే ప్రొసీజర్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాన్ని సిపిఆర్ అంటారు. సి అంటే కార్డియాక్, పి అంటే పల్మనరీ, are అంటే రిససిటేషన్. ఈ ప్రొసీజర్లో మనము సిపిఆర్ చేసి అటువంటి వ్యక్తులకి ఆక్సిజన్ మౌత్ టు మౌత్ ఇచ్చినట్టయితే వాళ్ళ లైఫ్ని సేవ్ చేయవచ్చు. హాస్పిటల్కి వెళ్ళినంత వరకు మనం సేవ్ చేయగలిగితే తర్వాత ఆఫ్టర్ ట్రీట్మెంట్ అంతా కూడా అందుబాటులో ఉంటుంది కనుక వాళ్ళ లైఫ్ సేవ్ చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా ప్రొసీజర్ నేను నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క వీడియోని మాత్రం అందరికి షేర్ అయ్యేటట్టు అన్ని గ్రూపుల నుంచి నా మిత్రులు కావచ్చు, నా శ్రేయాభిలాషులు కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, అందరూ అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ నాలెడ్జ్ని అందరికీ అందుబాటులోకి తీసుకురండి. ఇది నా యొక్క విన్నపం. Thank you everyone.